అందరికీ నమస్కారం. డిసెంబర్ 16 ఈ ఒక్క రోజు ధనుస్సు రాశి జీవితాన్ని మలుపు తిప్పే రోజు అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఎవ్వరు ఎంత ప్రయత్నించినా మీ అదృష్టాన్ని ఆపడం ఈరోజు ఎవరికీ సాధ్యం కాదు. ఇంకా మరిన్ని వివరాల కోసం మనం వీడియోకి వెళ్ళిపోదాం. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు అయితే చూడండి. ధనుస్సు రాశి వారి ఫస్ట్ స్వభావం మరియు లక్షణాలు ఈరోజు ఎలా పనిచేస్తున్నాయి అంటే, ధనుస్సు రాశి వారు నిజాయితీకి నిలబడి పోరాడే స్వభావం కలవారు. ఇక ధైర్యం, ఆత్మవిశ్వాసం అయితే చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. దేవుడిపై గట్టి నమ్మకం కలిగిన వారు. ఎంత కష్టం వచ్చినా వెనుకడుగు మాత్రం అస్సలే వెయ్యరు. ఇక అందుకే ఆలస్యమైన దైవం చివరికి తప్పకుండా ఫలితమైతే ఇస్తుంది. ఇక డిసెంబర్ 16 గ్రహస్థితుల ప్రభావం ఎలా ఉంది అంటే, ఈ రోజున గురుగ్రహ అనుగ్రహం మీ రాశిపై పూర్తిగా ఉంటుంది. చంద్రుడు శుభస్థానంలో సంచారం చేస్తున్నాడు. శని మాత్రం అడ్డంకులు తొలగించే స్థితిలోకే వస్తున్నాడు. అందుకే ఇప్పటి వరకు ఆగిపోయిన పనులు మళ్ళీ కదులుతాయి. ఇక ఆలస్యమైన శుభవార్త మాత్రం తప్పనిసరిగా వినిపిస్తుంది. ధన, ఉద్యోగ, వ్యాపార ఫలితాలు చూస్తే డిసెంబర్ 16 రోజున ఉద్యోగం మీపై నిందలు వేసిన వారు నిశ్శబ్దంగా అవుతారు. ఇక మీ విలువ గుర్తించబడే సమయం కూడా రానే వచ్చింది. పై అధికారుల నుండి మీకు సపోర్ట్ తప్పనిసరిగా లభిస్తుంది. ఇక ధనమైతే ఆగిపోయిన డబ్బు చేతికి వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. అనుకోని చోటు నుంచి మీకు లాభం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇంకా అప్పుల ఒత్తిడి కూడా తగ్గిపోనుంది. ఎవరు అడ్డుపడాలనుకున్నా ఫలితం మీ వైపే వస్తుంది. ఇక కుటుంబ సంబంధాలు ఎలా ఉన్నాయి అంటే, కుటుంబంలో మాటల తగాదాలు తగ్గుతాయి. మీ మాటకు గౌరవం పెరుగుతుంది. దూరమైన వారు మళ్ళీ దగ్గరవుతారు. ఈరోజు మీరు చెప్పిన మాట భవిష్యత్తునే నిర్ణయిస్తుంది. ఇక అడ్డంకులు ఎందుకు తొలగిపోతున్నాయి? ధనుస్సు రాశివారు చాలా కాలంగా మీరు చాలా విషయాలలో సహనం చూపించారు. అందుకే మీపై దేవుడు నమ్మకం పెట్టారు. తప్పు మార్గం ఎంచుకోలేదు కాబట్టే మీపై దేవుడు నమ్మకం పెట్టాడు. అందుకే ఇప్పుడు అడ్డంకులు కూలిపోతున్నాయి. అదృష్టం ముందుకు నడుస్తుంది. కాకపోతే ఈరోజు అంటే డిసెంబర్ 16 ప్రత్యేకంగా ఏం పరిహారాలు చేయాలి అంటే, ఈరోజు తప్పకుండా చేయండి. ఉదయం స్నానం తర్వాత శ్రీ విష్ణు లేదా గురుదేవుని ధ్యానం చేయండి. ఓం గురవే నమః అనే మంత్రాన్ని 11 సార్లు మాత్రం జపించండి. ఇది మీ అదృష్టాన్ని మరింత వేగంగా తెరుస్తుంది. ధనుస్సు రాశివారు డిసెంబర్ 16 మీకు పరీక్ష కాదు, బహుమతి ఇచ్చే రోజు. ఎవరు అడ్డుకున్నా, ఎంత ఆపినా మీ అదృష్టాన్ని ఆపడం ఎవరికీ సాధ్యం కాదు. దైవం మీ వెంటే ఉంటుంది.
చూసాం కదా అండి, డిసెంబర్ 16వ తేదీన ఎవ్వరు ఎంత ఆపినా మీ అదృష్టాన్ని ఆపలేరు అని. మరియు గ్రహస్థితులు ఎలా ఉన్నాయో కూడా చూసాం కదా అండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ షేర్ చేయండి. ఇలాంటి మన ఇంకా వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇంకా ఓం నమో నారాయణాయ నమః అనే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. Thank you so much for watching.